Hi, I love you, welcome back to Manasvi vlogs. ఈరోజు అయితే మేము ఒక కొత్త వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. వీడియో అయితే కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. మేము దసరా హాలిడేస్ కోసం అయితే home town అయితే వచ్చినాం. వచ్చినాక నెక్స్ట్ డే అయితే మా ఊరికి దగ్గర నల్గొండ టెంపుల్ ఉంటుంది అన్నట్టు. నల్గొండలో ఒక ఫేమస్ laxminarasimha Swami temple ఉంటుంది. అక్కడికైతే దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళినాం. మేము ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళినాం. ఈ టెంపుల్ అయితే గుట్ట పైన ఉంటుంది. మొత్తం రాతి ఉంటుంది, పెద్ద రాతి, దానిపైన టెంపుల్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు టెంపుల్ అయితే. చూడండి, మొత్తం రాయి పైన టెంపుల్ అయితే కట్టారు. దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి కూడా సేఫ్గా ఉండడం కోసం అట్లా ఇనుప వాటితో అయితే కట్టిండ్రు, అలా కింద పడిపోకుండా. చాలా బాగుంటుంది అసలు టెంపుల్ అయితే. మేమైతే ఒక 3 రౌండ్స్ అయితే చేసినాం టెంపుల్ చుట్టూ. అక్కడ వెదర్ కూడా అసలు చాలా బాగుంటుంది, మంచి గ్రీనరీ ఉంటుంది. అక్కడ మంకీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకోసమే నేనైతే వీడియో అయితే గ్రీనరీ వీడియో అయితే తీయలేదు. ఇంకా చుట్టూ తిరిగి చూస్తే అయితే చాలా బాగుంటుంది. మంకీస్ అయితే ఎక్కువ ఉన్నాయని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రౌండ్స్ అయితే వేస్తున్నాం. మా అత్తమ్మ నేను కలిసి అయితే ఒక 3 రౌండ్స్ వేసినాం. అందరం అయితే 3 రౌండ్స్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసినాం. మళ్ళీ మంకీస్ అయితే వస్తే ఎక్కడికి పోవడానికి ఇబ్బంది అవుతుందని దర్శనం చేసుకొని వచ్చి ఫాస్ట్గా కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం. అందరం కొబ్బరికాయలు అయితే కొట్టినాం. మంకీలు ఉండగా కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేసినాం. కొట్టి మళ్ళీ దర్శనం అయిపోయేంత వరకే అయితే అసలు ఎన్ని మంకీస్ వచ్చినాయో చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీరు చూడొచ్చు. చాలా మంకీస్ అయితే వచ్చినాయి. అందరం అయితే కొబ్బరికాయలు కొట్టి అయితే దర్శనం అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అక్కడ కూర్చుందామని అయితే వెళ్ళినాం. మంకీలు చూడండి, కొబ్బరికాయల కోసం అయితే అక్కడ కూర్చున్నాయి. చాలా చిన్న చిన్న మంకీలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక స్పెషల్ ఏంటి అంటే అందులో ఒకటి రాయి ఉంటుంది, దాన్ని అలా మోచేతులతోటి పైకి లేపాలి. మనం ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరితే ఆ కోరిక పైకి లేస్తుంది అన్నట్టు. లాస్ట్ టైం మా హస్బెండ్కి అది లేవట్టిండు అట్లా మోచేతులతోటి. ఈ ఇయర్ కూడా మేము ట్రై చేసినాం లేస్తుందని, కానీ కోతులు అయితే బాగా వచ్చినాయని వెళ్ళిపోయినాం. మళ్ళీ చూడండి ఎన్ని కోతులు ఇప్పుడు స్టార్ట్ అయినాయి అంటే ఒక 10 మినిట్స్ వరకు అయితే అట్లనే కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. ఒక 100 వరకు అయితే వచ్చి ఉంటాయి నాకు తెలిసి. అన్ని కోతులు వచ్చినాయి, 100 కోతుల వరకు వచ్చినాయి. ఇక మేమైతే అవన్నీ పోయేదాకా అక్కడే కూర్చున్నాం.
కొంచెం సేపు అయితే కూర్చొని ఉన్నా కూడా అవి లోపలికి కూడా వచ్చినాయి. అసలు చాలా భయమైంది. మేము అక్కడ నుండి ఎట్లా బయటకు వస్తామో అనిపించింది. మస్తు కోతులు అయితే ఫుల్ ఉన్నాయి. చూడండి ఒకసారి ఎన్ని కోతులు వచ్చినాయో. అందరం అట్లా మనిషికి ఒకటి చేతిలో ఆకుల కొమ్మ పట్టుకొని ఏమన్నా అంటది కావచ్చు అని బెదిరించుకుంటూ ఉన్నాం. అట్లా ఎన్ని కోతులు వచ్చినాయో చూడండి, అసలు మీరే చూడండి. అవన్నీ పాపం ఫుడ్ కోసం వచ్చి ఉంటాయి నాకు తెలిసి. ఫుడ్ కూడా వాటికి కరెక్ట్ దొరుకుతలేదు కాబట్టి అక్కడ కొబ్బరి ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి తిందామని అయితే వచ్చినట్టున్నాయి కోతులు. అవి పోవడానికి మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే టైం పట్టింది. ఎన్ని కోతులు ఉన్నాయి అవన్నీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాయి. అంతలోపు మేమైతే దర్శనం చేసుకున్నాం. అసలు అన్ని కోతులు వచ్చి ఉంటే దర్శనం చేసుకోవడం అయితే చాలా కష్టమవుతుండే. మళ్ళీ పాప కూడా ఉంది కాబట్టి కొంచెం భయం అవుతుంది. అందుకోసం అయితే మా దర్శనం అయిపోయిన తర్వాతనైతే కోతులు అయితే వచ్చినాయి. అవన్నీ పోయే వరకు ఉండి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళినాం మేము. చిన్న పాపను పట్టుకొని కూర్చుంది చూడండి కోతి అయితే. నెక్స్ట్ ఇక మా ఇంటి దగ్గరనైతే ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది బంతి పూలు. ఇవి ఇప్పుడు బతుకమ్మకి స్పెషల్గా పూసే పువ్వు అన్నట్టు చాలా బాగుంటుంది. గుమ్మడి పువ్వు అంటారు దీన్ని. మీకు కూడా ఈ ఫ్లవర్స్ తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గుమ్మడి పూలు అయితే మాకు మస్తు పూస్తున్నాయి రోజు. ఇది వైట్ రోజెస్ గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఫ్లవర్స్ అయితే. మేము మొన్న రీసెంట్గా పెట్టినాం కానీ ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఇదేమో శంకు పూల చెట్టు అంటారు. శంకు పూలు శివుడికి కూడా చాలా ఇష్టం అంటే ఈ ఫ్లవర్స్ అంటే. మేమైతే మా ఇంటి ముందు పెరట్లో కందుల తోట అయితే వేసిండ్రు మా వాళ్ళు. చాలా పెద్ద అయినాయి కంది తోటనైతే చూడండి ఎంత బాగుందో. లాస్ట్ టైము మేము ఇట్లా గోడ పెట్టించినాం ల్యాండ్ చుట్టూ, అందులో ఇప్పుడైతే కందులు వేసినాం. నార్మల్గా వెజిటేబుల్స్ అవన్నీ పెడదామంటే కోతులు అయితే అన్నీ తినేస్తున్నాయి, అసలు ఏమి ఉంటలేవని అయితే ప్రజెంట్ ఇప్పుడు కందులు అయితే పెట్టిండ్రు. కొన్ని పూల చెట్లు అయితే చాలా ఉన్నాయి కానీ ఇవి కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయని అయితే ఈ వీడియో అయితే తీసినాం. చక్రం పూల చెట్టు రోజు మాకైతే ఈ మందారం ఫ్లవర్స్ అయితే అసలు ఒక 100 150 వరకు అయితే ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ మళ్ళీ ఈరోజు మార్నింగ్ అయితే మేము దుర్గామాత దగ్గరికి అయితే వెళ్ళినాం. దుర్గామాత దగ్గర మా అత్తమ్మ ఒడిబియ్యం వస్తా అంటే మార్నింగ్ అయితే దుర్గామాత దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడికి వెళ్ళేసి అత్తమ్మ ఒడిబియ్యం పోసేసి అందరం కొబ్బరికాయలు కొట్టేసి ఒక 10-15 మినిట్స్ వరకు అయితే అక్కడే ఉండి దర్శనం చేసుకొని అయితే వచ్చినాం. చాలా బాగా ఎంజాయ్ అనిపిస్తుంది మాకైతే. ఎంతైనా సిటీలో ఉన్న కల్చర్కి విలేజ్లో ఉన్న కల్చర్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడనైతే చాలా బాగా అనిపిస్తుంది.
ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం. మా మనుకి కూడా చాలా ఇష్టం దేవుడు అంటే. మేమైతే అసలు చాలా ఎంజాయ్ చేస్తున్నాం. వచ్చిన 2 డేస్లోని ఇవన్నీ చేయడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఫ్లవర్స్ ఆల్రెడీ మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. మేము కొంచెం లేట్ అయింది వచ్చేసరికి, కాబట్టి అవన్నీ ఏం పెట్టనిస్తలేరు. ఇప్పుడు పూలదండ కూడా మందారం పూలది ఒక మాల అయితే కుచ్చినాం, కానీ పూజ అయిపోయిన తర్వాత వేయొద్దని అయితే వేయనిస్తలేరు. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్కి అట్లా వేయొచ్చని ఓన్లీ ఫ్లవర్స్ అయితే పెట్టిండు. పూజ అయిపోయిన తర్వాత పెట్టద్దట అని ఏం పెట్టనిస్తలేరు వాళ్ళైతే. నార్మల్గా దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టేసి ప్రసాదం పెట్టేసి బియ్యం పోసి అయితే వచ్చినాం. మా ఫ్యామిలీ పిక్ చూడండి. ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. Please like, share and
subscribe my YouTube channel Manasvi vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి చేయడం అయితే. Thank you all of you.